నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, హేమంత్ సోరేన్ జార్ఖండ్ ముఖ్యమంత్రిని విచారణకని పిలిపించి ఏకంగా అరెస్టు చేసింది ఈడీ. కట్ చేస్తే ఆంధ్రప్రదేశ్ విషయం ఒకసారి చూసినట్లయితే అక్కడ ముఖ్యమంత్రిని సైతం అరెస్ట్ చేయగలిగినటువంటి ఈడీ లేదంటే విచారణ సంస్థలు, రాజ్యాంగబద్ధ సంస్థలు ఆంధ్రప్రదేశ్లో కనీసం ఒక ఎంపీని కూడా టచ్ చేయలేకపోయాయి. అరెస్టు చేద్దామని వెళ్ళి కూడా చేయలేక తోక ముడుచుకుని వచ్చాయి. అంటే వ్యవస్థలో ఒక్కొక్క విషయంలో ఒక్కొక్క రీతిలో పనిచేస్తాయి అనేటటువంటి విధంగా ఇప్పుడైతే కామెంట్లు వస్తున్నాయి. సోషల్ మీడియాలో సింపుల్గా షార్ట్ కట్ కామెంట్లు కూడా వస్తున్నాయి. బీజేపీకి అనుకూలంగా ఉంటే అవినాష్ రెడ్డి లాగా, అనుకూలంగా లేకపోతే హేమంత్ సోరేన్ లాగా జరిగిపోద్దని చెప్పేసి ప్రత్యక్షంగా రుజువు చేశారు కదా అని చెప్పేసి కొన్ని కామెంట్లు వస్తున్నాయి. సో ఎంటైర్ ఎపిసోడ్ మీద మీ స్పందన ఏంటి అసలు?
మీరు ఇక్కడ చాలా కీలకమైన అంశాన్ని ప్రస్తావించారు. హేమంత్ సోరెన్ గారు జార్ఖండ్ నిన్నటి వరకు ముఖ్యమంత్రిగా కొనసాగారు.
అవును
ముఖ్యమంత్రి హోదాలో వారు అవినీతికి పాల్పడ్డారు, మనీ లాండరింగ్ పాల్పడ్డారు అని చెప్పని మనీ లాండరింగ్ యాక్ట్ కింద PMLA, prevention of money laundering act కింద ఈడీ కేసు నమోదు చేసి వారికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇక్కడ చట్టానికి బద్దుడై ఉండి వ్యవస్థల పట్ల గౌరవం ప్రదర్శించి విచారణ సంస్థ పిలుపు మేరకు హేమంత్ సోరెన్ గారు విచారణకు హాజరయ్యారు.
అవును.
ఆయన కూడా ఒక 3-4 సార్లు ఆ విచారణ నోటీసుల్ని ఉల్లంఘించినా కూడా అంతిమంగా విచారణకు హాజరయ్యారు.
అవును.
ఆయనకు అరెస్టు కాబోతున్నానని తెలుసు. ఈ నేపథ్యంలోనే ఆయన ముందుగానే రాజీనామా సమర్పించడం జరిగింది ముఖ్యమంత్రి పదవికి. ఈడీ ఆయన్ని అరెస్టు కూడా సక్సెస్ఫుల్గా చేయగలిగింది. ఇక్కడ జేఎంఎం జార్ఖండ్ ముక్తి మోర్చా పార్టీ నుంచి ఈడీ మీద దాడులు ఎగబట్టము, శాంతి భద్రతల సమస్య సృష్టించడము, విచారణకు ఆటంకాలు కల్పించడము, లేదు అక్కడ విచారణాధికారులకి సహకరించకుండా ఉండకపోవటం లాంటి సంఘటనలు చోటు చేసుకోవాలి. వాళ్ళ విచారణకు ఆయన సహకరించారు. కాకపోతే నన్ను వీళ్ళు ఇబ్బందికరమైన పరిస్థితి నాకు ఏర్పరిచారు అని చెప్పని SC ST case పోలీసుల దగ్గర నమోదు చేశారు. అది అంతిమంగా రేపు ఏమవుద్దనే తర్వాత సంగతి.
ఖచ్చితంగా.
కానీ తన శ్రేణులను ఉసిగొల్పి శాంతి భద్రతల సమస్యగా మార్చే ప్రయత్నం ఆయన చేయలే.
అవును.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు ప్రస్తావించింది పూర్తి భిన్నమైన పరిస్థితి ఇక్కడ. అంటే అక్కడ ఒక ముఖ్యమంత్రి విచారణకు సహకరించారు, రాజీనామా చేశారు, ఆయన అరెస్ట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యంత గంభీరమైన ఆరోపణలు, ఒక ఎంపీ మీద హత్య కేసు ఆరోపణలు వచ్చింది.
అవును.
అది కూడా ఎవరో చిన్న చితక వ్యక్తిని కాదు, హత్య గావింపబడింది కూడా ఒక మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యే, ఒక మాజీ ముఖ్యమంత్రికి సోదరుడు, మాజీ మంత్రి, పైగా ఆయన మాజీ ఎమ్మెల్సీ, ప్రస్తుత ముఖ్యమంత్రికి.
ప్రస్తుత ముఖ్యమంత్రికి బాబాయ్,
అంటే ఈ సంఘటన జరిగే నాటికి ఆ రోజు ఆయన ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, ప్రధాన ప్రతిపక్ష నాయకుడికి చిన్నాన్న.
అవును.
ఆనాటి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నాడు.
ఈ నేపథ్యంలో సిబిఐ పలానా ఎంపీ పాత్ర అనుమానాస్పదంగా ఉంది, మేము ఆయన్ని విచారించాల్సిన అవసరం ఉంది, ఆయన్ని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది, సాంకేతిక సాక్ష్యాలు మొత్తం కూడా ఆయనకు ప్రతికూలంగా మా దగ్గర నమోదై ఉన్నాయి, ఆయన ఈ హత్య జరిగిన టైములో ఆయన కదలికలు అనుమానాస్పదంగా ఉన్నాయి, హత్యలో ఎవరైతే ఇవాళ నిందితులుగా ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు హత్యకు ముందు ఆయనతో సమావేశం అయ్యారు, హత్య తర్వాత ఆయనతో సమావేశం అయ్యారు. మా దగ్గర Google take records ఉన్నాయి, Google takeout records ఉన్నాయి.
Takeout, Google takeout.
అదే సందర్భంలో హత్య జరిగిన సంఘటన ప్రాంతంలో సాక్ష్యాధారాలని ఈయన తారుమారు చేశాడు, సాక్ష్యాధారాలను చెరిపేశాడు. ఒక హత్య కేసుకు సంబంధించిన సాక్ష్యాధారాలను చెరిపేయటం అని అంటే, ఫోరెన్సిక్ ఎవిడెన్సెస్ని చెరిపేయటం అని అంటే అది చాలా ఘోరమైన నేరం. అందువల్ల ఈయన్ని మేము అరెస్ట్ చేస్తామని చెప్పని గౌరవ హైకోర్టుకి, గౌరవ సుప్రీంకోర్టుకు కూడా తెలియజేసింది సిబిఐ. ఆయన్ని విచారణకు పిలిచారు, విచారణకు హాజరయ్యాడు. ఇక ఈరోజు ఆయన అరెస్ట్ చేయబోతున్నారు అని చెప్పని సమాచారం అందుకున్న పార్లమెంట్ సభ్యుడు విచారణ కోసం హైదరాబాద్ వరకు వచ్చి విచారణ కార్యాలయానికి బయలుదేరుతూ ఆయనకి ఈ రోజు ఇక నన్ను మడత పెడతారు అని చెప్పని అర్థమైన తర్వాత నేను విచారణకు హాజరు కావట్లేదు, మా అమ్మ ఆరోగ్యం బాగాలేదు, నేను మా అమ్మకి వైద్య సహాయం అందించడం కోసం నేను తప్పనిసరిగా వెళ్లాల్సిన అవసరం ఉంది అని చెప్పని, అంటే ఒక నాటకం సృష్టించారు, ఒక ఆర్కెస్ట్రేటెడ్ స్క్రీన్ ప్లే అనమాట అదంతా సృష్టించి వాళ్ళ అమ్మని పులివెందుల నుంచి కర్నూలు రప్పించి, ఆమె కర్నూలు హాస్పిటల్ అడ్మిట్ అయ్యి, ఈయన హైదరాబాద్ నుంచి కర్నూలు వెళ్ళి ఈయన కూడా ఆ హాస్పిటల్లో వాళ్ళ అమ్మకి సహాయకారిగా అక్కడ ఉంటున్నట్టుగా, సరే ఉన్నారు, వాళ్ళ అమ్మకి ఏదో వైద్య సహాయం అందుతుంది అంతవరకు అనుకుంటే పర్వాలా, అదే పులివెందుల నుంచి కొన్ని వందల మంది వాళ్ళ శ్రేణుల్ని రప్పించి ఆ హాస్పిటల్ చుట్టూ మోహరింపజేసి విచారణాధికారుల మీద ధమ్కీలు ఇచ్చారు మీడియా ముఖంగా.
అవును
ఇక్కడికొచ్చి అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తే వీళ్ళు అంతు తేలుస్తాం మేము. వాళ్ళు సిబిఐ అధికారులు, ఈయన ఒక హత్య కేసు ముద్దాయి,
అవును,
హత్య కేసు ముద్దాయి తన అనుచరుల చేత సిబిఐ అధికారులకు వార్నింగ్లు ఇప్పిస్తా ఉన్నాడు. సిబిఐ అధికారులు నిస్సహాయ స్థితిలో కర్నూలు ఎస్పీని అప్రోచ్ అయ్యారు. అయ్యా మాకు రక్షణ కల్పించు, మేము హాస్పిటల్కి ఎంటర్ కావాలి అని చెప్పని. అమ్మమ్మమ్మమ్మో అక్కడ శాంతి భద్రతల సమస్య తలెత్తుద్ది, నేను మీకు రక్షణ కల్పించలేను అని చెప్పని ఒక ఎస్పీ చేతులెత్తేశాడు.
ఎస్పీ అంటారు.
అంటే ఏ విధంగా చూడాలి ఇది? ఇవాళ ఒక అంటే శాంతి భద్రతలు కాపాడాల్సిన పోలీసు డిపార్ట్మెంటు దానికి ఉల్లంఘనకు పాల్పడుతున్నాడని మక్కెలెరగదీసి లాఠీచార్జ్ చేయాలి అక్కడ.
అవును. ఇప్పుడు ఇదే అంశంలో మనం చూసినట్లయితే జస్ట్ చిన్న ఉదాహరణ, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఉప ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసిన మనీష్ సిసోడియా, ఆయన భార్య ఇంకా అంతకన్నా తీవ్రమైన అనారోగ్యంతో హాస్పిటల్లో ఉందంటే హాస్పిటల్కి వెళ్ళి నా భార్యను కాస్త చూడాలి అన్నా కానీ ఆయనకి బెయిల్ దొరకట్ల. స్టిల్ ఇప్పటికీ సంవత్సరం దాటిపోయింది, ఇంకా బెయిల్ రానటువంటి పరిస్థితి. రెండు విభిన్నమైనటువంటి పరిస్థితులు.
ఇక్కడ మీకు బొబ్బిలిపులి సినిమాలో ఎన్టీ రామారావు గారితో ఒక డైలాగ్ ఉంటుంది కోర్టులో, కోర్టు కోర్టుకి ఒక న్యాయం, వ్యక్తి వ్యక్తికి ఒక న్యాయం అని చెప్పని. ఇక్కడ జరుగుతున్నది కూడా ఎవరైతే చట్టాన్ని గౌరవించి ఆ విచారణ సంస్థ ఆదేశాలను పాటిస్తారో వాళ్ళ మీద ఆధిపత్య ధోరణి ప్రదర్శించగలుగుతున్నారు, వాళ్ళని అదుపులోకి తీసుకోగలుగుతున్నారు. ఎవరైతే ధిక్కరిస్తారో, మిమ్మల్ని తంతాము అంటారో, విచారణ సంస్థను తంతామంటామేంటి? కానీ కర్నూలు వేదిక అదే జరిగింది. సిబిఐ అధికారులు తంతామని చెప్పారు. పోలీసులు శాంతి భద్రతల సమస్యగా మారుద్ది, మేము మీకు రక్షణ కల్పించలేమన్నారు. మొట్టమొదటగా సిబిఐ ఆ ఎస్పీని ఊస్టింగ్ ఇప్పించాలి. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఇంటర్వ్యూన్ అయ్యి ఆ ఎస్పీని పిలిపించి, నువ్వు సిబిఐకి ప్రొటెక్షన్ ఇవ్వవా, అసలు నువ్వు ఆ పదవిలో ఉండటానికి ఒక క్షణం నీవు అర్హుడువా అని చెప్పని ఆ ఎస్పీని ఒక క్షణం కూడా పదవిలో ఉంచకుండా డిస్మిస్ చేయాలి. అట్లాంటిది కేంద్ర హోంమంత్రిత్వ శాఖ పట్టించుకోవాలా. సిబిఐని బెదిరిస్తుంటే, విచారణకు సహకరించకుండా ఉంటుంటే 10 మంది సమూహాన్ని చుట్టూ పెట్టుకొని విచారణ నుంచి దూరంగా జరిగిపోయి అతను ఒక హాస్పిటల్లో షెల్టర్ తీసుకుంటుంటే అతన్ని అదుపులోకి తీసుకోలేకపోయింది సిబిఐ. ఆయనకు ఆయన కోర్టుకెళ్ళి కోర్టు నుంచి ఆయనకు అనుకూలమైన వెసులుబాట్లు తెచ్చుకునే వరకు సిబిఐ చాలా సహకారం అందిస్తూ వచ్చింది.
ఖచ్చితంగా.
ఇక్కడ అర్థమైందేంటి, మీరు చెప్పినట్టుగానే కేంద్ర ప్రభుత్వ పెద్దలకి, కేంద్ర హోంశాఖకి ఎవరు ఇష్టులో ఎవరు అయిష్టులో అనే ప్రాతిపదికగా ఈ విచారణ సంస్థలు కూడా వ్యవహరిస్తున్నాయి. ఇవాళ హేమంత్ సోరెన్ గారు ఇండియా కూటమిలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి. ఆయన మీద చట్టం చాలా బలంగా పనిచేస్తుంది. ఆయన నేరం భూతద్దంలో కనిపిస్తుంది. అదే జగన్మోహన్ రెడ్డి గారు అంటే అత్యంత అవ్యాజమైన ప్రేమ, అనురాగం, ఆప్యాయత, మమకారం అన్నీ ఉన్నాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి ఈయన ఇష్టడు కాబట్టి ఈయన పార్టీకి సంబంధించిన పార్లమెంటు సభ్యుడు హత్య కేసు ఆరోపణలు ఎదుర్కొంటుంటే, హత్య కేసు వాస్తవ సాక్ష్యాధారాలను చెరిపేశారు అని చెప్పని ఆరోపణలు ఎదుర్కొంటుంటే, హత్య కేసు నిందితులతోటి హత్యకు ముందు హత్య తర్వాత సమావేశాలు పెట్టాడు అని చెప్పని ఆరోపణలు ఎదుర్కొంటుంటే ఆయన్ని అదుపులోకి తీసుకోవటానికి కేంద్ర ప్రభుత్వానికి దమ్ములు జాల్లా. ఇవాళ ఒక హత్య కేసు ముద్దాయిని అదుపులోకి తీసుకోలేకపోయారు. దేశ అంతర్గత రక్షణ వీళ్ళు కాపాడగలుగుతారా?
అసలు వీళ్ళు సర్జికల్ స్ట్రైక్ చేయించారు అని చెప్పని, మాది 56 అంగుళాల ఛాతీ అని చెప్పని చెప్పుకుంటుంటే అసలు ప్రజలకి అనుమానం రావట్లేదా? నిజమేనా ఇది అని చెప్పని అనుమానం కలగట్లేదా?
ఖచ్చితంగా.
నిజంగానే అంతటి వీరత్వ ప్రదర్శన చేయగలిగే వ్యవస్థలు, ఆ బలం, అంగబలం, అర్ధబలం మీ దగ్గర ఉండున్నట్టయితే అవినాష్ రెడ్డిని ఎందుకు అదుపులోకి తీసుకోలేకపోయారు? ఇవాళ హేమంత్ సోరెన్ని అంత సాఫీగా అదుపులోకి తీసుకోగలిగారు కదా. ఇవాళ మీరు నిజంగా మీ డ్యూటీకి కన్ఫైన్ అయ్యి మీరు మీ విధులు నిర్వహించదలుచుకుంటే అసలు మీకు అడ్డుపడగలిగే ధైర్యం, సాహసం ఎవరికి ఉంటుంది?
ఖచ్చితంగా.
మీకున్న యంత్రాంగం, మీకున్న అధికారాలు, మీకున్న మెకానిజం, అసలు మీకు ఎదురు తిరగలిగే స్థైర్యం ఎవరికైనా ఉంటుందా? అక్కడ హర్యానా పంజాబ్ బోర్డర్లో డేరా బాబా అని చెప్పని ఎంత పెద్ద శాంతి భద్రతల సమస్య అయింది.
రామ్ రహీం సింగ్
తాట తీసి తీసుకెళ్ళి లోపలేశారు కదా.
ఖచ్చితంగా.
అంతకంటే మొగాడు అవినాష్ రెడ్డి? ఇవాళ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కంటే మొగాడా? కానీ ఇక్కడ కేంద్ర పెద్దలు అవినాష్ రెడ్డిని కాపాడాలని నిర్ణయించుకున్నారు, హత్య కేసు దోషిని కాపాడాలని నిర్ణయించుకున్నారు. కాబట్టి ఇక్కడ ఇలా, అక్కడ అలా. ఇది భారతీయ జనతా పార్టీ ప్రస్తుత వైఖరి, ప్రస్తుత పెద్దల తీరు.